మన యనమల రామకృష్ణ గారి మీద, యనమల దివి గారు మేడం గారి మీద బురద జల్లే కార్యక్రమం తీసుకుంది. అందులో భాగంగా ఈరోజు నిన్న నుంచి కూడా తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి యనమల రామకృష్ణ గారి అభిమానులు అయితేనే, తెలుగుదేశం కార్యకర్తలు అయితేనే అందరూ కూడా పార్టీ కార్యాలయానికి వచ్చి పార్టీ కార్యాలయం దగ్గర ఫోన్లు చేసి ఏటి ఏదైనా అసత్య ప్రచారాలు ఏ విధంగా ఉన్నాయి, దీన్ని ఏ విధంగా చూస్తూ ఊరుకుంటున్నారని కూడా అందరూ కూడా చాలా ఉద్రిక్తతతో రగిలిపోతున్నారు. మేము మీ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏ ఉద్రిక్తతలు తలెత్తకుండా ఎవరికి ఏదైనటువంటి గొడవలు కానీ ఇది కానీ జరగడానికి ఏ ఆస్కారం లేకుండా ఈరోజు ఖండన అవ్వడం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా రామకృష్ణ గారు తుని నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలుమూడు జిల్లాల నుంచి కూడా అందరూ కూడా ఫోన్లు చేసి ఈరోజు ముక్త కంఠంతో ఈ విషయాన్ని ఖండిస్తున్నారు. మరి ముఖ్యంగా అసలు మరి ఎన్టీ వాళ్ళకి బుర్ర బుద్ధి ఉందో నాకు అర్థం అవటం లేదు. అసలు ఈ రాష్ట్రంలో ఫస్ట్ ఇసుక ఫ్రీ, గ్రావెల్ ఫ్రీ పెట్టింది తుని నియోజకవర్గం యనమల రామకృష్ణుడు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంకా ప్రకటించలేదు, ఇస్తానని ఎలక్షన్ టైంలో ప్రకటించారు. కానీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే రెండు మూడు నెలల్లో వెంటనే ప్రవేశపెట్టింది యనమల రామకృష్ణ గారు. కావాలంటే మీరు ఆలయాలు ఎదోసలు చెప్పి ఏదో నాటకాలు ఏదో ప్రచారాలు కాకుండా ఇక్కడ తుల్లో ఉన్నట్టు ట్రాక్టర్ యూనియన్లు ఉన్నాయి, రెండేళ్ళు బళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళని వెళ్ళి ప్రశ్నించండి, మీరు నాయకులు డబ్బులు ఇస్తున్నారా లేకపోతే ఫ్రీగా తెచ్చుకుంటున్నారా అన్నది మీరు తెలుసుకుని ఆడండి ముందు. అది లేకుండా ఇదేంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఇదిలోని వాళ్ళు ట్రాక్టర్ గ్రావెల్కి మూడు వందల డెబ్బై రూపాయలు మైనింగ్ వాళ్ళు కడుతున్నారు. వాళ్ళు ఫోన్ ద్వారా ఫ్రై చేస్తున్నారు, ఫోన్ ద్వారా వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది. అవన్నీ ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు ట్రాక్టర్ యూనియన్లో ట్రాక్టర్లో నడిపే వాళ్ళు అందరూ తెలుగుదేశం వాళ్ళే కాదు కదా, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళని ముందే వాళ్ళ దగ్గర సమాచారం సేకరించండి, తప్పు అయితే అడగండి. ఇసుక ఉంది, ఇసుక ఫ్రీగా తోలుకుంటున్నారు, గ్రావెల్ ఫ్రీ, మైనింగ్ వాళ్ళు డబ్బులు కడుతున్నారు. ఎవరన్నా గత గవర్నమెంట్లో నాయకులు కట్టేవారు, ఇవాళ మైనింగ్ కడుతున్నారు. ఇవేమి తెలుసుకోకుండా అసందర్భ అసందర్భంగా పేలాపంలో అసందర్భంగా పేలడం ఇది కాదు. అంటే లెక్కర్ నుంచి అంటే నెలకి యాభై లక్షల, ఒక షాపుకి రెండున్నర లక్షలట, నెలకి యాభై లక్షలట. ఎవడరా బాబు ఇచ్చేసేవాడు? అసలు నీకు బుర్ర ఉందా బుద్ధి ఉందా? గవర్నమెంటే దాని ఫీజు రెండున్నర లక్షలు, నెలకి రెండున్నర లక్షలు షాపు గవర్నమెంట్ ఫీజు. నువ్వు ఒక నాయకుడికి ఒక షాపు రెండున్నర లక్షలు ఇచ్చేస్తాడా? ఏ ఎదగెత్తాడు పనికి మాలి అదవా? పనికి మాలి రాతలు కాబట్టి ఇయ్యి అందం సందం పోండి. నిక్కచ్చిగా ఏమైనా ఉన్నదంటే విమర్శించండి, దాని తప్పులేదు. ఎందుకు ఆ పనికి మాలి రాత్రులు పనికి మాలి రాతలు ఉన్నాయి?
రెండున్నర లక్షల రూపాయలట. ఐదు ఐదు లక్షలేమో నెలకు లైసెన్స్ ఫీజు ఉంటే రెండున్నర లక్షలు వాళ్ళకి ఇచ్చారా. రేట్లు ఎంఆర్పీకి అమ్ముతున్నారా లేదా ఇష్టం వచ్చినట్టు అమ్ముతున్నారా? రేట్లు రాష్ట్రం మొత్తం ఏ రేటు అమ్ముతున్నారు? తుని నియోజకవర్గంలో కూడా అదే రేటు అమ్ముతున్నారు. మరి ఆ పనికి మళ్ళీ రాదు ఎందుకు? రేట్లు అమ్మేసుకుని మాకు రెండున్నర లక్షలు ఇచ్చేయండి అని చెప్పాడు. నువ్వా మధ్యవర్తి, నువ్వు మయ్యా నుండి ఒప్పించావా బ్రాందీ షాపులలో వాళ్ళకని? మీ వైఎస్ఆర్ వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళు వైఎస్ఆర్ నాయకులు కూడా అందులో షాపులు వచ్చాయి. వాళ్ళు ఏ చెప్పమను, నీ ఎన్టీవీ దగ్గరికి వచ్చి మేము ఇచ్చాం లేదా సాక్షి టీవీలో చెప్పమను, ఉన్న టీవీ ఉన్న ఛానల్ దగ్గర రాకపోతే ఇక మేము ఇచ్చామని. ఎందుకు పనికిమాల రాత్రి పనికిమాల పేర్లపని. అన్ని సబ్జెక్టులు ఇంకా ఉన్నాయి, అన్నీ వివరించారు. కానీ మేము ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టింది ఏంటంటే రేపు ఎన్టీవీ వారికి కానీ ఏదైనా ఎటువంటి పొరపక్షాలు కానీ మా రామకృష్ణ గారి అభిమానుల వల్ల ఏదైనా హాని జరగకూడదని ప్రెస్ మీట్ పెట్టి ఖండిస్తున్నాం. ఇంకా ఇదే విధంగా ముందుకెళ్ళారంటే మేము కంట్రోల్ మా కంట్రోల్ తప్పిపోతుంది, మీ మీకు మీ కంట్రోల్ లేకుండా పోతుంది. అది చూసుకోండి.
బరువు నష్టం దాకా.
అదేవిధంగా ఇదే ఛానల్ ఇదే విధంగా వెళ్తే మీకు పరువు నష్టం కూడా వేస్తామని కూడా ఈ సందర్భంగా.